సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో దీపావళి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని రామగుండం జిఎం లలితకుమార్ తెలిపారు ఈ మేరకు జిఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు ఈ ఏడాది దసరా సందర్భంగా నిర్వహించాల్సిన వేడుకలను భారీ వర్షాల కారణంగా రద్దు చేశామని ఆ వేడుకలను దీపావళి పర్వదినం పురస్కరించుకుని ఈ నెల పంతొమ్మిదిన సింగరేణి లాల్ నెహ్రూ స్టేడియంలో నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు సింగరేణి ఎన్టీపీసీ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వేడుకలలో రాష్ట ఐటీ పరిశ్రమల శాఖ మంత్రి శ్రీ శ్రీధర్ బాబు స్థానిక ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ తో పాటు సినీ కళాకారులు ఆలీ శివారెడ్డి గాయని గీతా మాధురి జబర్దస్త్ కళాకారులు వస్తున్నారని తెలిపారు రామగుండం ప్రాంతంలోని మూడు డివిజన్లకు చెందిన సింగరేణి కార్మికులు వారి కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు సో మీ అందరి సమక్షంలో ఈ దసరా ఉత్సవాలు దాని యొక్క పోస్టర్ రిలీజ్ అందరికీ నమస్తే రామగుండం ఆర్జీవన్ ఏరియాలో లాల్ నెహ్రూ స్టేడియంలో రానున్న పంతొమ్మిదవ తారీఖు ఆదివారం నాడు దసరా మరియు దీపావళి ఉత్సవాలు ఘనంగా జరగబోతున్నాయి దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ ముమ్మరంగా చేస్తున్నాము ముఖ్యంగా గౌరవనీయులు శ్రీ శ్రీధర్ బాబు గారు మినిస్టర్ ఐటీ అండ్ ఇండస్ట్రీస్ వారి యొక్క సూచనల మేరకు శ్రీ రాజ్ ఠాకూర్ గారు గౌరవ సభ్యులు రామగుండం వారి యొక్క చొరవతో ఈ అట్లనే శ్రీ బలరాం నాయక్ గారు చైర్మన్ సింగరేణి కాలరీస్ వారి యొక్క అనుమతితో రామగుండం గోదావరి ఈ ఆర్జీ వన్ ఏరియా ఆర్జీ టూ ఆర్జీ త్రీ అడ్రియాల ఏరియాలో పనిచేసే సింగరేణి ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులు రామగుండం గోదావరిఖని పట్టణ ప్రజల యొక్క వారిని అలరించడానికి పండుగలు మంచిగా చేసుకోవాలన్న ఉద్దేశంతో గత ఏడాది దసరా నాడు చేసుకోవడం జరిగింది ఏర్పాట్లు అద్భుతంగా ఈసారి అంతకంటే మించి అద్భుతంగా చేయడానికి ఏర్పాట్లు చేయగా దసరా టైంలో వర్షాలు రావడం వల్ల కొంచెం దాన్ని పోస్ట్పోన్ చేసుకున్నాము అందువల్ల దాన్ని పూరించడం కోసము రేపు పంతొమ్మిదో తారీఖు ఉత్సవాలను ఘనంగా చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము దీనికి ముఖ్య ఆకర్షణగా శ్రీ రామగుండం బిడ్డ ప్రముఖ సినీ నటుడు మరియు మిమిక్రీ ఆర్టిస్టు శ్రీ శివ శ్రీ శివారెడ్డి గారు దీనికి కల్చరల్ ప్రోగ్రామ్స్కి నాయకత్వం వహిస్తున్నారు అట్లనే ప్రముఖ కమెడియన్ శ్రీ అలీ గారు కూడా వారికి కూడా మనం ఆహ్వానించడం జరిగింది ప్రముఖ సినీ గాయని శ్రీమతి గీతా మాధురి గారు మీకు తెలుసు ఎన్నో ఎన్నో సినిమాల్లో వారు పాటలు పాడారు వారు వారి యొక్క టీం అట్లే జబర్దస్త్ టీం బుల్లెట్ భాస్కర్ టీం వారందరూ కూడా వస్తున్నారు డ్యాన్స్ టీం వారు గోవింద్ టీం వారు ఈ రకంగా అన్ని రకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి దానం కూడా దీపావళి బాణసం చేతో రావణ దానం కూడా అద్భుతంగా చేయడానికి ఏర్పాట్లు చేయడం ఇది కాక తినుబండారాలు ఎగ్జిబిషన్ స్టాల్స్ అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది వచ్చిన ప్రజలందరూ ఇబ్బంది కలగకుండా ఉండడానికి ట్రాఫిక్ పోలీస్ వారి యొక్క సహకారంతో ఈ యొక్క కార్యక్రమాలు అన్నింటినీ కూడా మనము ఏర్పాట్లన్నింటినీ కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవడానికి కూడా అన్ని రకాల ఏర్పాట్లు మనం ముగించుకున్నాము ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించి పండుగను రామగుండం ప్రాంతంలో గోదావరిఖని ఏరియాలో అందరూ వచ్చి కుటుంబాలతో వచ్చి పిల్లలతో వచ్చి దీన్ని అన్నింటినీ తిలకించి వాళ్ళని సంతోషపెట్టి అందరూ సంతోషించవలసిందిగా పేరు పేరున అందరినీ సింగరేణి కాలు సంబంధించి రిక్వెస్ట్ చేస్తున్నారు థ్యాంక్ యూ